అమరావతిలో నిర్మాణాలు ఎంత పటిష్టంగా ఉన్నాయి, వాటిని కొనసాగించచ్చా, లేకపోతే మళ్ళీ కూల్చేసి మళ్ళీ కింద నుంచి ప్రపంచ టెక్నాలజీ వేసి కట్టాలా, అసలు వాటి పటిష్టత ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం చెన్నై ఐఐటి బృందం ఏదైతే ఉందో వాళ్ళు వరదల్లో సముద్రంలో పోయినట్లు బోట్ వేసుకొని, అది కూడా ఒక సెక్యూరిటీ అంటే ఆ ఫ్లడ్స్లో కాపాడే ఆ సెక్యూరిటీని వెంటబెట్టుకొని లైఫ్ జాకెట్లు వేసుకొని ఒక సముద్రంలో పోయినట్లు ఆ భవనాల దగ్గరకు పోతున్నారు, పెద్ద నదిలో పోయినట్లు. ఇది చాలా పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంది. సముద్రంలో అయినా పర్వాలే కట్టేస్తాం, ఇది ఒక రికార్డు సృష్టిస్తాం, రాజధానికి పడవలు వేసుకొని పోండి వర్షాకాలం వస్తే, కానీ మేము అమరావతి విషయంలో మాత్రం ఇలాగే మొండిగా వెళ్తాం అని చెప్పి అనడానికి అమరావతి రాజధాని ఏమి చంద్రబాబు నాయుడు గారి సొంతింటి వ్యవహారం కాదు. అధికారం వచ్చింది కదా అని చెప్పి ఇష్టమైనట్లు చేసేసుకుంటూ పోవడానికి కుదరదు కూడా. ప్రజలుగానే ఆలోచించాలి. సముద్రాలలో పోయినట్లు పడవలు వేసుకొని పోతే అదేం రాజధాని? అక్కడికి అక్కడ భవిష్యత్తులో ఎంత ఇబ్బంది ఉంటుంది. రాష్ట్ర ప్రజలందరినీ తిన లక్ష కోట్లు అప్పు పెడతారట, అప్పు తెచ్చే దాన్ని కడతారట. వరల్డ్ బ్యాంక్ నుంచి ప మనందరినీ తాకట్టు పెట్టి పదహైదు వేల కోట్లు తీసుకొస్తున్నారు. అక్కడితో ఏం కాదు, లక్ష కోట్లు కావాలని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. తెచ్చి ఆ నీళ్ళలో కడతారా? భవిష్యత్తులో ఎంత ఇబ్బంది అని ప్రభుత్వాన్ని అడగరా ఇక్కడ ఏంటి అని? దీన్ని ఎట్లా నమ్మాలి? భవిష్యత్తులో ఏంది ప్రొటెక్షన్? ఫస్ట్ అక్కడ అమరావతి రాజధానిలో ఆడ రాజధానిగా ఉండాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ సంస్థలతో లేకుంటే నిపుణులను పిలిపించి భూసార పరీక్షలు చేయాలి. ఆ భూసార పరీక్షల నివేదికలు మొత్తం జనానందరికీ కనుక ఓపెన్గా చూపించాలి. అంతా పబ్లిక్ ప్రభుత్వ వెబ్సైట్లో పెట్టాలి. పోలవరానికి సంబంధించి ఎలాగైతే అంతర్జాతీయ నిపుణులను పిలిపించి చూపించారో అమరావతికి కూడా పిలిపించాలి. భూసార పరీక్షలు చేయాలి. అని పోయి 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 నదిలో కట్టడం ఏంటి? ఇదే కదా ఎగ్జాంపుల్. నీళ్ళు వస్తేనే పడవలు వేసుకొని పోతూనే ఉన్నారే. అదే కొన్ని కాదు, లైఫ్ జాకెట్లు వేసుకొని బ్యాక్ వాటర్లో పోయి బోటింగ్ బోటింగ్ చేసినట్లే ఉంది. అటువంటి చోట్ల అసలు ఈడ నిర్మాణాలు ఏంటి? ఆ పంటలు పండే దగ్గర పొల నీళ్లు బోర్ల దగ్గర వర్షాకాలం పోతే ఆడ రాజధాని ఏంటి? ఏమీ లేని దగ్గర సృష్టించడం ఏంటి? ఈ ఆలోచనకి జనాలు మద్దతు ఇవ్వడం ఏంటి? ఏందో అసలు ఈ జనం కూడా అర్థం కాదు.
ఈడేమి ఆడ ఆ ప్రాంతంలో పెట్టడానికి వ్యతిరేకంగా గుంటూరు విజయవాడ వ్యతిరేకించినప్పుడు ఎవరినైనా ఏమనను, సెంటర్లో ఉండాలి. ఏం విజయవాడ గుంటూరు సెంటర్లో లేదా? గుంటూరు దగ్గర ఆడ దగ్గర ఆ అవుట్స్కర్ట్స్లో వంద ఎకరాలు తీసుకొని కడితే ఎన్ని భవనాలు కట్టిపడేయచ్చు కదా, ఎన్ని భవనాలు కట్టచ్చు కదా. సెక్రటేరియట్, అసెంబ్లీ, రాజ్భవన్, హైకోర్టు ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్లే కదా. ఎటు గుంటూరు ఉంది, దాని అవుట్స్కర్ట్స్లో దగ్గర కట్టేసి తర్వాత పోంగ పోంగ అదే డెవలప్ అయితే అప్పటికో పోతూ ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులు చేసుకుంటూ పోవాలి. అలా పోయి యాడో నదిలో అంట వేల ఎకరాలు సృష్టిస్తారట. ఇంకా ఆడ వంద అడుగులు ఎత్తు మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో కూడా పెట్టండి, దానికోసం ఇంకో ఐకానిక్ ఏమంటారు ఒకటి టవర్ కట్టండి, ఇది చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పి చరిత్రకు చూపెట్టే. ఇటువంటి దగ్గర అరే జనాలు ఏం మనుషులే స్వామి, నాకు అర్థం కాదు. మద్దతు ఇచ్చేవాళ్ళు ఇంత గుడ్డిగా బోట్లు వేసుకోబోయే దగ్గర మద్దతు ఇవ్వడం ఏంటి? కొట్టకపోతుంది భవిష్యత్తులో. తర్వాత వర్షాలు వస్తే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించాల్సి ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇంకా అప్పుడు ఎండాకాలం ఒకటి, వానాకాలం ఒకటి పెట్టాలి. వానాకాలం వాటిని నీటికి తీసి పెట్టేసేయాలి, ఎండాకాలం ఇంకో దగ్గర ఉండి పరిపాలించాలి. మళ్ళీ వానాకాలం పోగానే మళ్ళీ అడిగి పోవాల్సి ఉంటుంది. ఏందయ్యా ఆ భూమిలో సక్రమంగా పునాదులు గట్టిగా ఉండవు, ఏదో ప్రపంచ టెక్నాలజీ గట్ట వేసి లోపలికి పోయి కట్టాలట. వానలు వస్తే ఏమో పడవలు వేసుకొని పోవాలి, ఇట్లాంటి దగ్గర ఏమో లక్ష కోట్లు పెట్టి కడతారట. ఎవరి ప్రయోజనాల కోసం? చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళు, లేకుంటే ఇంకో ముప్పై మంది ప్రయోజనాల కోసం కోట్ల మంది ప్రజలందరూ ఇబ్బంది పడాలా? హైదరాబాద్ లాంటి నగరాన్ని ఆంధ్రప్రదేశ్ కోల్పోయిన తర్వాత మళ్ళీ అటువంటి ఇంకో నగరం కావాలని చెప్పి ఆలోచన చేసిన మహానుభావులకు దండం, దానికి మద్దతు ఇచ్చిన వాళ్ళకు వెయ్యి వెయ్యి దండాలయ్యా స్వామి.